నమస్తేనండి. సో ప్రస్తుతం చూసుకున్నట్టయితే అక్కడక్కడ పత్తి చేనులలో సరైన గ్రోత్ లేదు. అదేవిధంగా పూతకాత స్టేజ్లో అయితే పత్తి రావడం జరిగింది, మీరు గమనించవచ్చు. సో అదేవిధంగా మనకు ఈ త్రిప్స్, నల్లి, పచ్చదోమ ఉధృతి కూడా ఎక్కువ ఉంది. దీనికోసం ఏ రకాల మందులు వాడుకోవాలనేది ఈ షార్ట్ వీడియోలో చెప్పడం జరుగుతుంది. కాబట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ తోటి రైతులకు కూడా ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి అనమాట. ప్రస్తుతం చూసుకున్నట్లయితే దీని గ్రోత్ కోసం వచ్చేసి మనకు టాటా బార్ అయితే బాగా యూజ్ అవుతుంది. కొద్ది వరకు గ్రోత్ వస్తుంది, అదేవిధంగా కాతపూత అయితే వస్తుంది. దీంతో పాటు మీకు అపాచి దొరికితే అపాచి స్ప్రే చేసుకోండి. మనకు తెల్లదోమ, పచ్చదోమ, త్రిప్స్ అనేది అన్ని రకాల రసం పీల్చే పురుగులు అనేవి కంట్రోల్ అవుతాయి. ఇది దొరకకపోయినట్లే మార్కెట్లో మీకు హెర్కులస్ కానీ పోలీస్ కానీ దొరుకున్నట్లయితే కూడా మీరు స్ప్రే చేసుకోవచ్చు. దీంతోపాటు మనకు గ్రోత్ స్పెషల్గా గ్రోత్ రావాలనుకున్నట్లయితే gibberellic acid zero zero point one percent ఏదైతే ఉంటుందో అది మీరు యూజ్ చేసుకున్నట్లయితే దీనికి గ్రోత్ అనేది రావడం జరుగుతుంది. కాతపూత రాకుండా గ్రోత్ అనేది వస్తుందన్నమాట. సో ఒకవేళ మీరు కాతపూత కోసం అనుకున్నట్లయితే మీరు ఫ్యాంటాక్ ప్లస్ కొట్టుకోవచ్చు, టాటా బార్ కొట్టుకోవచ్చు, లేకపోతే అంబిషన్ ఇసాబియన్ కానీ ఇది కొట్టుకున్నట్లయితే కూడా మీకు కాతపూత అనేది బాగా రావడం జరుగుతుంది అనమాట. ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్ చేయండి.